వైసీపీలో మీకంటూ రాష్ట్ర సమితిలో కార్యదర్శిలో క్యాడర్ ఉంది తప్ప ఒక నామినేట్ పోస్ట్ లేదు. మీకు ఇక్కడ లోకల్లో కూడా మీకు మిమ్మల్ని పట్టించుకోకుండా ఈ వైసీపీ కార్యకర్తలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, తిరిగి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. వేసే బ్యానర్లు కూడా మీ ఫోటో లేకుండా వేశారు. అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మీకు ఈ వైసీపీ రానున్న ఎన్నికల్లో మీకు ఏ విధమైన స్థానం ఇవ్వబోతున్నారు ఇక్కడ లోకల్లో?
నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో జగనన్న ఇంట్లో నేను కండువా కప్పుకొని పార్టీలో చేరడం జరిగింది. ఆ రోజు నాకు పలమనేరునియోజకవర్గంలో అడుగు పెడితే ఏ రోజు కార్యకర్తలు నన్ను అభిమానించినారో ఈరోజు అంతకు వందింతలు, 200, వెయ్యింతలు అయిందే కానీ నా ఇమేజ్ ఎక్కడ కానీ, నా క్యాడర్ కానీ, నా గుడ్ will కానీ ఎక్కడ కానీ తగ్గలా. ఇది ఫస్ట్ యథార్థం. మీరు ఇంకోటి అడిగినారు, మీకు నామినేట్ పోస్ట్ ఏది లేదని. ఈ కోవిడ్ రావడము, నా భార్య ఇది చనిపోవడము, ఈ కొన్ని నేను 1.5 ఇయర్ డిప్రెషన్ అవడము, ఇవంతా జరిగినాయి. నేను అందరికీ ఇంతకుముందు కూడా ఒకసారి మన మీడియా మిత్రులకి అందరికీ ఒక మాట చెప్పా. నాకు ఎమ్మెల్యే పదవి, ఎంపీ పదవి అన్నీ ఏ పదవి కంటే నా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గుండెల్లో, ఆయన తనయుడు మిథునన్న గుండెల్లో, వాళ్ళ తమ్ముడు ద్వారకన్న గుండెల్లో, ఇంకో చిన్న యువకుడు మా గురువు భాస్కరన్న కుమారుడు సుధీర్ గుండెల్లో నేను సపరేట్ స్థానం సంపాదించుకున్నా. వాళ్ళు నన్ను ఏ రోజు కానీ వీడు ఒక రాజకీయ నాయకుడే, వీడు ఒక కార్యకర్తే, వీడు అట్లా ఇట్లా అని కాకుండా పెద్దిరెడ్డి కుటుంబంలో ఆకుల గజేంద్రాన్ని వాళ్ళ ఇంట్లో ఒక మనిషిగా చూస్తున్నారు చూసినారా? దాంతో పోల్చుకుంటే ఏ నామినేట్ పోస్ట్ కూడా వాళ్ళ ఆశీర్వాదం, పెద్దిరెడ్డి కుటుంబం ఆశీర్వాదం ముందర ఏ నామినేట్ పోస్ట్ అయినా బలాదూర్ అనేది నా మనస్ఫూర్తిగా చెప్తా ఉద్దేశం ఇది.
సరే, ఓకే. ఇప్పుడు మీరు చెప్పినట్లు మీకు నామినేట్ పోస్ట్ ఏమీ లేకున్నా వాళ్ళతో అభిమానం ఉందంటున్నారు. అది మీ వ్యక్తిగతం, మీ వ్యక్తిగతంగా మీకు అటాచ్మెంట్ ఉంటుంది. మీకంటూ ఒక వర్గం ఉంది కదా పలమనేరులో, మీకంటూ ఒక వర్గం ఉంది, మిమ్మల్ని నమ్ముకున్న కొంతమంది ఉన్న తరుణంలో మీకు ఏం పోస్ట్ లేకపోతే ఇక్కడ వైఎస్ఆర్సీపీ మీకు ఇంత ప్రత్యామ్నాయంగా తయారైన తరుణంలో మీరు వాళ్ళకి ఏం న్యాయం చేస్తారు, ఎట్లా చేస్తారు?
ఈ 5 సంవత్సరాలుగా కూడా మన పలమనేరు నియోజకవర్గంలో ఉండే 5 మండలాల్లో కూడా నా దగ్గరికి వచ్చి అన్న మాకు ఈ సమస్య, మాకు ఈ బాధ, మాకు ఈ కష్టం అని చెప్పిన వాళ్ళకు ఒక్కరిని కూడా వాళ్ళ పని చేయకుండా వాళ్ళు బాధ పెట్టి నేను రిటర్న్ పంపించింది చరిత్రలో లేదు. మీరు పలమనేరు 5 మండలాలు ఎవరన్నా కనుక్కోవచ్చు. అదేవిధంగా పలమనేరు నియోజకవర్గమే కాదు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 14 నియోజకవర్గాల్లో కూడా ఎంతోమంది నా దగ్గరికి వచ్చి నాకు పలానా సమస్య ఉందని అంటే ఆ సమస్య నేను క్లియర్ చేసిన. ఒకవేళ నాకు శక్తికి మించిన సమస్య వస్తే నా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, మా అన్న మిథునన్నకి, ద్వారకన్నకి చెప్పి వాళ్ళ సమస్య క్లియర్ చేసుకున్నానే కానీ ఎవరిని కానీ నా వల్ల కాలేదు పోలేదు అనే మాట లేదు.
ఆకుల గజేంద్ర అన్న దగ్గరికి పోతే మాకు ఏ బాధ అయినా, ఏ సమస్య అయినా, ఏ కష్టమైనా ఆయన బాధ ఆయన కష్టంగా తీసుకొని మాకు ముందు ఉంటాడని చెప్పి ప్రజల్లో స్థానం సంపాదించిన అంటే ఈ 5 సంవత్సరాలు కేవలం నేను చేసిన ప్రజాసేవే దీనికి నిదర్శనం అని కూడా మీకు వినవించుకుంటున్నా.
ఇప్పుడు ఈ నియోజకవర్గం చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే వెంకటయ్య గౌడ వర్గానికి గజేంద్ర ప్రసాద్ వర్గానికి కూడా విభేదాలు ఉన్నాయి, ఉంటేనే ఉందని చెప్పి తెలిసింది. అట్లాంటి తరుణంలో ఇప్పుడు అదే వెంకటయ్య గౌడ గారు మీతో కలిసి ప్రయాణం చేస్తారని చెప్పి రావడం వచ్చారని చెప్పి జరిగింది. దీన్ని ఎట్లా చూస్తారు మీరు? ఏ కోణంలో చూస్తారు? అంటే అవకాశం ఉన్నప్పుడు మాత్రమే ఇట్లా వచ్చి అయిపోయిన తర్వాత మళ్ళా చూస్తారా, లేకపోతే మీరు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి చూస్తారా?
ఇక్కడ వెంకటగౌడ వర్గము, ఆకుల గజేంద్ర వర్గము అనేది లేదు, లేదు ఇంకో నాయకుడు ఏ వర్గము లేదు. పలమనేరు నియోజకవర్గంలో ఉండే వర్గం ఒకటే ఒకటి వర్గం, అది పెద్దిరెడ్డి వర్గం. మేమందరం కూడా ఆయన దగ్గర ఒక కార్యకర్తలుగా, ఒక సైనికులుగా మేము పనిచేసే వాళ్ళమే కానీ ఇది వెంకటగౌడ వర్గము, ఇది ఆకుల గజేంద్ర వర్గము, ఇంకోరు వర్గం ఇంకోరు వర్గం అనేది మాకు లేదు. నెక్స్ట్ మీరు చెప్పిన విధంగా నేను ఇంతకుముందు కూడా మన నామినేషన్ అప్పుడు కూడా నేను స్పీచ్లో ఒక మాట చెప్పా, అదే మీకు మళ్ళీ వినిపించుకుంటున్నా. ప్రతి కుటుంబంలోనూ చిన్న చిన్న మనస్తాపాలు అనేది ఖచ్చితంగా వస్తాయి. మనస్తాపాలు లేనిది కుటుంబమే ఈ ప్రపంచంలో లేదు. అదేవిధంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా చిన్న చిన్న మనస్తాపాలు, తారతమ్యాలు వచ్చినాయి. దాన్ని మేమంతా కూర్చొని నా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆధ్వర్యంలో ఆయన సూచనల మేరకు నేను కానీ నా తమ్ముడు వెంకటగౌడ గారు కూర్చున్నాం, చర్చించుకున్నాం, మాట్లాడుకున్నాం. ఈరోజు ఆయన వైట్ పేపర్గా బయట పోమన్నా, నేను వైట్ పేపర్గా ఉందామన్నా, ఆయన కూడా అదేవిధంగా నాకు అన్ని విషయాలు నాకు నేను అడిగిన ప్రశ్నలకు నాకు సమాధానం ఇచ్చినాడు, నన్ను సంతోషపరిచినాడు. కాబట్టి నేను ఇంతకు లాస్ట్ ఎలక్షన్లో నా తమ్ముడు వెంకటగౌడకి ఏ విధంగా రాత్రి మొగులు కష్టపడినామో ఈసారి కూడా రాత్రి మొగులు కష్టపడి నేను నా 5 మండలాల్లో ఉండే నా వర్గము ఖచ్చితంగా మేము వెంకటగౌడిని నా తమ్ముడిని ఎమ్మెల్యే గెలిపించుకుంటాం, మా అన్న ఎంపీ రెడ్డప్పని గెలిపించుకుంటాం. దాంట్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ తారతమ్యం ఉండదు.
మీకు మీ రాజకీయాలు స్టార్ట్ అయింది టీడీపీ నుంచి రాజకీయాలు స్టార్ట్ చేసినారు. ఇప్పుడు అదే టీడీపీలో ఉన్నటువంటి మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ఒకవైపు, యువ ఎమ్మెల్యే ఒకవైపు చూసుకున్నట్లయితే గ్రాఫ్ మారిపోయింది కూడా ఎన్నో సర్వేలు కూడా చెప్పడం జరిగింది. ఇట్లాంటి తరుణంలో అమర్నాథ్ రెడ్డిని లాస్ట్లో వచ్చినటువంటి మెజార్టీ 30,000 మెజార్టీతో ఢీకొట్టే అవకాశం ఉందంటారా? లేకపోతే ఇంకోటి ఏమంటే ఇప్పుడు అమర్నాథ్ రెడ్డి పుంజుకుంటున్నారు కూడా కొన్ని వాళ్ళు చెప్తున్నారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో వైసీపీ ఏ విధంగా ఉండబోతుంది పలమనేరులో?
ఖచ్చితంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకులందరూ కూడా ఒక తల్లి బిడ్డల మారి కలిసిపోయినాం. ఇంతకుముందు మీరు చెప్పిన తారతమ్యాలు ఉన్నాయి, నేను మొహమాటం లేకుండా చెప్తా ఉన్నా. ఇప్పుడు ఆ తారతమ్యాలు లేవు. మేమందరం ఒక తల్లి బిడ్డల మారి కలిసిపోయినాం. అది నా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్ర గారి ఆశీర్వాదము, మా అన్న మిథునన్న ఆశీర్వాదంలో అందరూ ఉన్నాం. లాస్ట్ ఎన్నికల్లో ఎంత మెజార్టీ వచ్చిందో దానికి రెండింతలు ఈసారి వస్తుందని కూడా మేము ధీమా వ్యక్తం చేస్తున్నాం.
ఇప్పుడు మీరు చెప్పినట్లు నిజంగానే అట్లా వచ్చాడుగా ఉంటే బలమైన నాయకులంతా వైసీపీ నుంచి టీడీపీలే కండువలు కప్పుకుని వెళ్ళిపోతున్నారు. మనం చాలా చూసాం. ఇప్పుడు పెద్ద పంజాబ్లో చూసుకున్నట్లయితే ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి విజయభాస్కర్ రెడ్డి గారు కూడా వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్ళిపోయారు. ఈ పలమనేరులో కూడా కౌన్సిల్ అంతా వెళ్ళిపోయినారు. సో వాళ్ళు ఏ నిరుత్సాహంతో వైసీపీలో నుంచి టీడీపీలోకి వెళ్ళిపోయినారు మీరు
అది మీరు వాళ్ళని అడగాల,
అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ వైసీపీకి సంబంధించి వర్గ పోరు, ఈ వైసీపీకి సంబంధించి ఈ లోకల్లో ఉన్నటువంటి అటాచ్మెంట్తో మేము ఈ పార్టీ ఇంకా గెలవదనే ఉద్దేశంతో వెళ్ళిపోయామని చెప్పారు. సో దాంట్లో ఎంత వాస్తవం ఉందంటారు?
అది చాలా పొరపాటు. ఖచ్చితంగా నేను ఇంతకుముందు చెప్పినా మళ్ళీ మూడోసారి చెప్తున్నా, తారతమ్యాలు ఉన్నప్పుడు ఆ విభేదాలతో కొంతమంది వెళ్ళిపోయినారు. ఇప్పుడు తారతమ్యాలు అన్నీ ఏం లేవు. పోయిన వాళ్ళు కూడా బాధపడుతూ ఉన్నారు, అరే ఇప్పుడు తారతమ్యం లేకుండా అందరూ కలిసిమెలిసి ఉన్నారే, మనం పొరపాటు చేసినామని వాళ్ళ మనసాక్షి ఏమన్నా అనిపిస్తుందని చెప్పి నేను అనుకుంటున్నా. నేను పోయిన వాళ్ళని ఎవరిని నిందించే అవసరం నాకు లేదు, వచ్చే వాళ్ళని ఎవరిని మనం ఇచ్చేసేది లేదు. ఎవరు వచ్చినా సంతోషంగా స్వాగతిస్తాం, ఎవరైనా పోవాలన్నా మేము దాన్ని అభ్యంతరం పెట్టే అవసరం లేదు, అది ఎవరెవరు మనోగతం వాళ్ళది. కాకపోతే ఖచ్చితంగా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, పలమనేరునియోజకవర్గంలో ఖచ్చితంగా వెంకటగౌడ నా తమ్ముడే ఎమ్మెల్యే, మా అన్న ఎంపీనే రెడ్డప్పనే ఖచ్చితంగా గెలుస్తాడు. ఇది మా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆశీస్సులతో, ముఖ్యంగా పలమనేరు నియోజకవర్గంలో ఉండే ప్రజలందరికీ తరపున నేను మీకు అందరికీ మనం చేస్తాను.
ఇంత గట్టి పట్టు నమ్మకంగా మీరు వైసీపీ గెలుపు కోసం కృషి చేస్తున్నారు కదా, మీరు ఈ 10 ఏళ్ళ పీరియడ్లో నేను ఎప్పుడు విన్నా మీ నోటి నుంచి వైసీపీ వైసీపీ గాడ్ ఫాదర్ అని అంటున్నారు. మీకు సహాయంగా వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది? ఆ సహాయం మీరు ఏమైనా చెప్పగలరా?
నేను ఇంతవరకు నా పర్సనల్ విషయాలు కానీ, నా సొంత విషయాలు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ, జగనన్నని కానీ, నా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని, మిథునన్నను, ద్వారకన్నను, సుధీర్ను ఎప్పుడే కానీ ఎక్కడే కానీ నేను వాడుకునింది చరిత్ర లేదు. అట్లా ఎవరైనా సరే వాళ్ళ పేరు వైఎస్ కుటుంబం కానీ పెద్దిరెడ్డి కుటుంబం కానీ నువ్వు ఇటు పలానా చోట వాడుకున్నావు, దానివల్ల నువ్వు లబ్ధి పొందినావు అని నాకు ఎవరు చెప్తే నేను 1,00,000 మందిని గుంపు చేర్చి పెద్ద బహిరంగ సభ చేసి ఆ బహిరంగ సభలో వాళ్ళ కాలు సందులో దూరుతారనేసి కూడా గర్వంగా ధీమా చేస్తా ఉన్నారు.
ఇప్పుడు మన రాష్ట్రంలో చూసుకుంటున్నట్లయితే జనసేన, బీజేపీ, టీడీపీ ఒకవైపు అయితే వైసీపీ ఒకవైపు. ఇప్పుడు కొత్తగా వైసీపీకి అగేనెస్ట్గా ఇంట్లో నుంచి కాంగ్రెస్ పార్టీకి షర్మిల గారు పోటీకి వచ్చారు. ఇట్లాంటి తరుణంలో ఒక పక్క చూస్తే టీడీపీ, జనసేన, బీజేపీ ఉన్నాయి, ఇంకో పక్క ఇంట్లో నుంచి కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఇట్లాంటి తరుణంలో వైసీపీకి నిజంగానే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లు 175 175 వస్తాయా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి నిజంగా గెలిచే అవకాశం ఉందంటారా?
100కి 1000 భాగాలు 100కి 75 175 వస్తుంది. ఆ ధీమా మాకు తెలుసు. ఎందుకురా అంటే ప్రజలకు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలు ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కానీ చేయలేదు. అది ప్రజలకు కూడా జగమెరిగిన సత్యం. కావున ప్రజలకు అందరికీ తెలుసు. కొంతమంది నాయకులు ఏదో మాట్లాడితే సరిపోదు, కానీ కార్యకర్తల కాడ మెయిన్ ఉన్నది. నాయకుడు కూడా సెకండ్ క్యాడర్ ఉండే నాయకులు కూడా కార్యకర్తల దగ్గరికి వచ్చి ఓటు అడుక్కోవాలా. ఇక్కడ మా పరిస్థితి అట్లా కాదు. డైరెక్ట్ కార్యకర్తలకు మాకే డైరెక్ట్ అవినాభావ సంబంధం ఉండేది వల్ల మాకు ఎటువంటి పరిస్థితుల్లో భయం లేదు. ఎవరు ఎంతమంది వచ్చినా, ఎవరు ఎంతమంది మాట్లాడినా గెలుపు మాదే. జగనన్నే సీఎం. తిరిగి నా గాడ్ ఫాదర్ మా పెద్దిరెడ్డి రామచంద్ర గారు మంత్రివర్గంలోకి వస్తారు. మిథునన్న కనీవి నెరగని మెజార్టీతో రాజంపేటలో కూడా గెలుస్తాడు. తమ్మలపల్లి కూడా ద్వారకంగా వస్తాడు. వీళ్ళందరూ కూడా మీరు ఎవరు ఊహించని మెజార్టీ వస్తుందని కూడా నేను మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాను.
ఈసారైనా మీరు ఏదైనా ఈ వైసీపీ ప్రభుత్వంలో పదవిని ఆశిస్తున్నారా?
ఇప్పుడు వరకు నేను ఇప్పుడు మళ్ళీ నేను కష్టపడి రాత్రి కష్టపడి మళ్ళీ నేను ఏదో నామినేట్ పోస్ట్ తీసుకోవాలా అనే కక్కుర్తితో స్వార్థంతో నేను పనిచేయడం లేదు. లాస్ట్ ఎన్నికల్లో కూడా ఏదైతే నిస్వార్థంగా నేను పెద్ద ఆయనకు శిష్యునిగా నేను చేసినానో ప్రజలందరికీ తెలుసు. అది ఈసారి కూడా అదేవిధంగా చేస్తా. కానీ ఖచ్చితంగా ఈసారి నా గాడ్ ఫాదర్ పెద్ద ఆయన కానీ, పెద్దిరెడ్డి రామచంద్ర కావచ్చు, మిథునన్న కావచ్చు, ద్వారకన్న కావచ్చు, మా ముఖ్యమంత్రి జగనన్న కావచ్చు, ఖచ్చితంగా మీరు ఎవరు ఊహించినంత మంచి నామినేట్ పోస్టు నాకు వస్తుంది అనేసి కూడా నేను ధీమా వ్యక్తం చేస్తున్నా. కానీ నామినేట్ పోస్ట్ వస్తుంది అని కానీ నేను చేయడం లే. ఇంతవరకు నామినేట్ పోస్ట్ గురించి నేను మా పెద్ద ఆయనతో కానీ మిథునంతో కానీ ఎవరితో కానీ అడిగింది లేదు, చర్చించింది కూడా లేదు.
ఇంకోటేమంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే మనము మీరు మాటకు ముందు గాడ్ ఫాదర్ అంటున్నారు. ఈ పెద్దిరెడ్డి గురించి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక వ్యాఖ్య చేశారు. పీసీసీకి సంబంధించి ఒక పదవి కోసం వచ్చి నా కాళ్ళు పట్టుకున్నాడు, నేను ఎక్కడ నుంచి ప్రమాణం చేస్తానని చెప్పారు. సో దీనిపై మీరు ఎట్లా స్పందిస్తారు?
వగలేని వాళ్ళు ఎన్నన్నా మాట్లాడతారు. నా గాడ్ ఫాదర్ కాలు పట్టుకునే, నా గాడ్ ఫాదర్ కాలు పట్టుకునేది కాదు, నా గాడ్ ఫాదర్ కాలి గోటు కూడా పనికిరాడు కిరణ్ కుమార్ రెడ్డి అని కూడా నేను సగౌరవంగా తెలుసుకుంటున్నా. ఎందుకురా అంటే నువ్వేంది, నీ చరిత్ర ఏంది, నువ్వు ఏదో నీకు సుడి ఉండి ఏదో ముఖ్యమంత్రి అయిపోయినావు, అంత మాత్రాన ముఖ్యమంత్రి అయినప్పుడు పుట్టపర్తిలో సత్యసాయి బాబా ఆయన దేవునితో సమానము, ఆయన చనిపోయి ఉంటే డెడ్ బాడీని పెట్టి బతికినాడని చెప్పి లారీలు కంటైనర్లు నువ్వు, నీ మనిషి, నీ తమ్ముడు మీరందరూ తోలేదా? ఇది ప్రజలకు తెలుదా? ఎంత ఇదేంటంటే డ్రామా ఉందంటే అది డ్రామాగా ఉంది. కిరణ్ కుమార్ రెడ్డి, నేను ఈరోజు చెప్తున్నా, కిరణ్ కుమార్ రెడ్డి గారు మీ సమక్షంలో మీ ఇంటర్వ్యూ తరఫున చెప్తున్నా, అయ్యా కిరణ్ కుమార్ రెడ్డి, నువ్వేదైనా వచ్చినావు రాజంపేటకి, నువ్వు రాకూడదు, నీ టైం బాగాలేక మళ్ళీ వచ్చినావు, ఆడ ఎంత అవమానపడతావు నీకే తెలియడం లేదయ్యా, నువ్వు ఊహించింది ఏమీ జరగదాడా. కనీవిని రాజంపేటలో కనీవినెరగని లాస్ట్ ఎన్నికల్లో మా ముద్దులన్న మిథునన్న ఏ విధంగా మెజార్టీ వచ్చిందో అంత పదింతల మెజార్టీ వస్తుందని కూడా ధీమా చేస్తున్నా. కిరణ్ కుమార్కి డిపాజిట్లు రావు. ఆ రోజు మళ్ళీ చెప్పులు నెత్తిన పెట్టుకొని బెంగళూరుకో హైదరాబాద్కో పోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది అనేసి కూడా నేను సగౌరవంగా తెలుపుకుంటున్నాను.
ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు పూర్తి మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే ఓటు అడుగుతామని చెప్పారు. మద్యపాన నిషేధం చేయకపోగా వాళ్ళే మద్యాన్ని అమ్ముతున్నారు. సో దీనిపైన మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు మీరు చెప్పిన మాట ఖచ్చితంగా వాస్తవము. అప్పట్లో మా జగనన్న మాట ఇచ్చినది వాస్తవము. కాకపోతే పథకాలు వెంట వెంటనే లేట్ చేయకుండా ఆయన ముఖ్యమంత్రి సంతకం పెట్టిన వెంటనే వెంట వెంటనే బీదా సాధులకు, ఆడపడుచులకు ఏమేమి పథకాలు అన్ని పథకాలు చేర్చినారు. ఆ పథకాలు చేర్చిన వల్ల చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మన రాష్ట్రంలో ఆర్థికంగా చాలా ఇబ్బందులుగా ఉన్నింది. ఈయన రావడము మళ్ళీ వెంట వెంటనే ఇవన్నీ పెట్టడం వల్ల ఆర్థికంగా ఇంకా కొన్ని అవకతవకలు ఎక్కువ అయిన దానివల్ల ఈ మద్యపానం అనేది పెట్టలేకపోయినాడు. కేవలం అది తప్ప ప్రజలకు మంచి చేయాలని మద్యపానము నిషేధించడం జరగలేదే కానీ ప్రజలకు అన్యాయం చేయాలో ద్రోహం చేయాలని మాత్రం కానే కాదనేసి కూడా మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఇది.
అభివృద్ధి పైన <clears throat> ప్రతిపక్షం కూస్తూ ఉండే ఆ కోడి కూతల పైన మీ అభిప్రాయం చెప్తారా? కౌంటరు అభివృద్ధి లేదు అంటున్నారు, డబ్బులే మాత్రమే ఇస్తున్నారు, అభివృద్ధి చేయలేదు అంటున్నారు మీ ప్రభుత్వంలో అంటున్నారు
అభివృద్ధి లేకపోతే
అంటే అభివృద్ధి అంటే ఇప్పుడు డబ్బులు వేయడమే అభివృద్ధి అనే కాదు, ఒక రాజధానికి సంబంధించి కావచ్చు.
అని
5 సంవత్సరాలు రాజధాని క్లారిఫికేషన్ లేదు, కట్టిండే అమరావతిని అక్కడే వదిలేశారు. ఒక రాజధాని డిక్లరేషన్ చేయకుండా ఏదో పథకాలు ఇస్తున్నాము, డబ్బులు ఇస్తున్నాము, డబ్బులు ఇస్తున్నాము అంటే అభివృద్ధి అని చెప్పేసి కూడా చాలామంది చెప్పడం జరిగింది. సో నిజంగా డబ్బులు ఇస్తేనే అభివృద్ధి జరిగినట్లా?
ప్రశ్న అదే.
ఖచ్చితంగా మీరు చెప్పిన దాంట్లో అభివృద్ధి అనేది చాలా బాగా జరిగింది. ప్రతిపక్షాలు ఏదో చెప్పినంత మాత్రాన అభివృద్ధి జరగలేదంటే అది ఒప్పుకునే ప్రసక్తి లేదు. ప్రజలకు అందరికీ తెలుసు అభివృద్ధి ఎంత బాగా జరిగిందనేసి. ప్రజలందరూ ఎవరు మీరు సామాన్య కార్యకర్తను అడిగితే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అభివృద్ధి జరిగిందా, తెలుగుదేశం పార్టీలో అభివృద్ధి జరిగిందా అంటే కేవలం సామాన్య కార్యకర్తలు మీకు సమాధానం చెప్తారు.
వాలంటరీ వ్యవస్థ పైన మీ కామెంట్ ఏమి?
వాలంటరీ వ్యవస్థ మెయిన్ రెండు విషయాలుగా మా ముఖ్యమంత్రి గారు అది పెట్టడం జరిగింది. ముఖ్యంగా ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ ఇళ్ళ కాడికి పోయి సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో వాలంటీర్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇది పెట్టడం వల్ల చాలామంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించిన సందర్భం కూడా వస్తుందనే ఉద్దేశం పెట్టడం జరిగింది. ఇది కేవలం వాలంటీర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొత్తులు కాదు, గుమస్తాలు కాదు. ప్రజలకు సేవ చేసేదానికే వాలంటీర్ వ్యవస్థ. ప్రతిపక్షం ఊరికే దాన్ని అది వాలంటీర్ వ్యవస్థ పైన ఏదేదో బురద చల్లుతున్నారు. దాన్ని రిటర్న్ తీసుకుంటే మంచిదనేసి కూడా నేను సగౌరవంగా తెలుపుకుంటున్నాను.
ఇంకోటి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇంట్లో వాళ్ళ చెల్లితోనే విభేదాలు వచ్చాయని చెప్పేసి చెప్పడం జరిగింది, చూస్తున్నాం మనము. ఇంకోటి ఏమంటే ఇంట్లోనే సక్రమంగా చేసుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా రాష్ట్ర పరిపాలన ఏ విధంగా చేస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే వాళ్ళ చెల్లెలు షర్మిల గారు కూడా వచ్చేసి ఈ జగన్ ప్రభుత్వం ఏదైతే ఉద్యోగాలకు సంబంధించి డిఎస్సీలకు సంబంధించి ఫస్ట్లో ఏకన్నా ఇప్పుడు ఇచ్చినారు, ఇదొక దొంగల రాజ్యం అని చెప్పేసి ఇదే పలమనేరులో కూడా చెప్పడం జరిగింది. అంటే ఇంట్లో అంతర్గత పోరు గెలుచుకోలేని జగన్మోహన్ రెడ్డి గారు బయట వచ్చి ఏ విధంగా చేస్తారనుకుంటారు మీరు?
ఇంట్లో ఉండే పోరు బయట చేయలేదనేది అబద్ధము. ఈమె నేను వాళ్ళ గురించి మాట్లాడకూడదు, ఎందుకంటే ఆమె కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె కాబట్టి నేను మాట్లాడలేకపోతున్నాను. అదే వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె కాకుండా ఉండింటే, నా వాళ్ళ స్టైల్లో మాట్లాడింటే ఆమె పలమనేరులో కూడా నేను నా మాటకు వచ్చే అడుగు పెట్టిండదు. అర్థమైనా? ఆమె వస్తా ఉంది, చేస్తా ఉంది, నీ పని నువ్వు చేసుకో. నీకు ముఖ్యమంత్రి కావాలని ఆశ ఉంది, నీ వల్ల అయితే చెయ్యి. అంత మాత్రానికి నేను ముఖ్యమంత్రి కావాలని చెప్పి నువ్వు సొంత అన్నపైనే బురద చల్లుతున్నావంటే, రేపు నువ్వు ఇంట్లో సొంత అన్నపైన నువ్వు రోడ్లో పెట్టిందని రేపు ప్రజల్ని వేరే వాళ్ళకి నడు రోడ్లో పెట్టమని గ్యారంటీ ఏమని నేను అడుగుతాను మిమ్మల్ని.
ఇప్పుడు అదే షర్మిల గారు ఈ పలమనేరు వెంకటయ్య గౌడ్ గురించి చెప్పారు. ఏమంటే మీరు ఈ నియోజకవర్గాన్ని చేసింది ఏముంది, ఆ కౌండిన్య నదిలో ఇసుక అమ్ముకున్నారు, ఇంకోటి ఏమంటే మీకు సంబంధించిన కబ్జాలు చేసుకున్నారు, మీ నాయకులు కబ్జా చేశారని చెప్పి చెప్పడం జరిగింది. దీనిపైన ఏ వైఎస్ఆర్సీపీ వాళ్ళు స్పందించలేదు. అంటే అందులో వాస్తవమే అంటారా?
నూటికి 1000 భాగాలు అవస్థం ఇది. ఇప్పుడు ఆమె షర్మిలమ్మ వచ్చింది పలమనేరుకి, అబ్బాయి పేరు శివశంకర శివకుమార్, శివశంకర్ వచ్చాడు.
శివశంకర్.
నేను కాంగ్రెస్ అభ్యర్థి అంటున్నాను. నేను ఇంతవరకు అతని గురించి మాట్లాడింది లేదు, అతన్ని చూసింది కూడా లేదు. కానీ నేను ఆయనకి ఒకటే చెప్పేది, కష్టపడి పైకి వచ్చినాడు, మేము కూడా కష్టపడి పైకి వచ్చినాం. ఆయన ఎమ్మెల్యే కావాలని ఆశపడుతున్నాడు, ఆశపడదాంట్లో తప్పులే. ఇప్పుడు అందరికీ ఆశ ఉంటుంది ఎమ్మెల్యే కావాలని, ఆయన ఆశపడుతున్నాడు శివశంకర్ గారు. నువ్వు ప్రయత్నం చేసుకో. మేము ఏ రోజు కానీ ఆయన పేరు కానీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఎవరే కానీ వాళ్ళ గురించి మాట్లాడే పరిస్థితి లేదు. ఎందుకు లేదంటే ఇక్కడ కాంగ్రెస్ అనేది ప్రస్తావన లేదు. ఇక్కడ ఏమున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం ఈ రెండే ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ అనేది ఎక్కడ కానీ ఇది లేదు. కాబట్టి ఇప్పుడు వాళ్ళంతా వాళ్ళు చెప్పుకున్నాను తప్పు లేదు. ఇప్పుడు నా భుజం నేను తట్టుకుంటా, దాని తప్పేం లేదు. నా భుజం ఎదుటి వాళ్ళు తగ్గితేనే అది అందంగా ఉంటుంది అనేది నా ఉద్దేశం. కాబట్టి నా ఉద్దేశము, ప్రజల ఉద్దేశం, నేను 5 మండలాల్లో 92 పంచాయతీలు తిరిగేవాడిని. కావున నాకు తెలిసిన సర్వేలో ఇక్కడ హోరాహోరీ YSR Congress party, Telugu Desam party. Congress party అనేది నాకు చెవుల్లో కానీ నా కళ్ళతో కానీ నేను ఎక్కడ చూడలే. కాబట్టి ఇంక వాళ్ళ గురించి మాట్లాడడము మీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్.
ఓకే, చివరికి ప్రశ్న, ఒకవేళ ఇక్కడ వైసీపీ ఓడిపోతే మరి మీరు అడగలేను, చెప్పేయండి.
లేదు మీరు ఏమైనా డైరెక్ట్గా అడగండి.
ఒకవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ పలమనేరులో ఓడిపోతే, ఎందుకంటే ఇప్పుడు పలమనేరులో వచ్చేసి రెండు వైసీపీ కార్యాలయాలు ఉన్నాయి. ఒకటి ఎమ్మెల్యే, గంజి కార్యాలయాలు రెండు ఉన్నాయి.
అది
వైఎస్ఆర్ పార్టీ ఒకవేళ ఓడిపోతే ఈ రెండు కార్యాలయాలు పలమనేరులో ఉంటాయంటారా, లేకపోతే?
ఏం చేయలేదంటారు?
మీ ప్రశ్నే తప్పు అంటే నేను ఫస్ట్.
అవును.
ఎందుకంటే మా పార్టీకి ఎటువంటి పరిస్థితి ఓడే ప్రసక్తి లేదని ధీమా చేస్తా అంటే ఓడిపోతే అంటారు. మీరు కూడా ఓడిపోతే అని కామా పెట్టారు కానీ ఫుల్ స్టాప్ పెట్టారు. మీరు కూడా చిన్న లాజిక్. మీరు మీడియా వాళ్ళు ఒక నిమిషం తమ్ముడు, ఒక నిమిషం.
అంటే జరగచ్చు, జరగకపోవచ్చు.
ఇప్పుడు మీరు మీడియా వాళ్ళు, మీరు మొత్తం సర్వే చేస్తూ ఉంటారు. మేము ఎంత చేస్తామో మాకంటే ఎక్కువ చేసేవాళ్ళు మీరు మీడియా సోదరులు. మీరు కూడా ఏమంటున్నారు, ఓడిపోతే అంటే కామా, ఓడిపోతారు అని మీ నోట్లోంచి రాలా కాబట్టి, ఒక నిమిషం రాలా కాబట్టి ఖచ్చితంగా గెలిచేది మేమే, దాంట్లో తిరుగులేదు.
అంటే ఓకే మేము
మా తుది శ్వాస ఉన్నంత వరకు నా తమ్ముడు వెంకటగౌడ ఆఫీస్ అట్లే ఉంటుంది, నా తుది శ్వాస ఉన్న వరకు నా ఆఫీస్ ఇట్లే ఉంటుంది. నా అనంతరం కూడా నా చిన్న కొడుకు బాబా అభిలాష్ కావచ్చు, నా బామర్ది కిషోర్ కావచ్చు, మా అన్న గల్లా వేణుగోపాల్ నాయుడు, మా ఇది ఒక పెద్ద సిండికేట్ ఉంది, మా తావడపల్లి సూరన్న కావచ్చు, సోమశేఖర్ కావచ్చు, బాబు కావచ్చు, ఇట్లా చాలామంది ఉన్నాము. మేమందరం కూడా దేవా, మేమందరం కూడా నేను నాతో ఇప్పుడు ఎట్లున్నారో నా అనంతరం కూడా నా బిడ్డలతో అట్లే ఉండి ఈ ఆఫీస్ని ఇట్లే రన్ చేస్తాం. ప్రజలకు ఆకుల కుటుంబం తరపున మా జీవితాంతం తరతరాలుగా ప్రజాసేవకే ఈ అంకితం. వైఎస్ కుటుంబానికి ప్రజలకి నేను చెప్తున్నా, ఆకుల కుటుంబం అనేది వైఎస్ కుటుంబానికి, పెద్దిరెడ్డి కుటుంబానికి ప్రజాసేవకే అంకితం అనేసి చాలాసార్లు చెప్పా. మళ్ళీ మీ అందరి సమక్షంలో మళ్ళీ ఒకసారి చెప్తున్నా.
Thank you.
చివరగా ఈ పలమనేరు నియోజకవర్గ ప్రజలకి, ఈ 2,55,000 మంది ఓటర్లకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
నేను అందరికీ మీ మీడియా మిత్రుల తరపున మీ సమక్షంలో పలమనేరు నియోజకవర్గంలో ఉండే ప్రజలందరికీ ఒకటే వినవించుకుంటున్నా, కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా మీరు జగనన్నకు ఫ్యాన్ గుర్తుపై ఓటేసి జగనన్నని మళ్ళీ మీరు ముఖ్యమంత్రి చేసుకోవాలా. అదేవిధంగా మనకు అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు. ఎప్పుడు ఎప్పుడు ఏ కార్యకర్తకు అవసరం వచ్చినా ఆదుకునే వ్యక్తి. ఆయన్ను మళ్ళీ మనం మంత్రివర్గంలో చేర్చుకోవాలా, మిథునన్నను మళ్ళీ మనం ఇది చేసుకోవాలా. అదేవిధంగా మన ఎంపీ రెడ్డప్పన్నని, మన తమ్ముడు, మన కుటుంబ సభ్యుడైన వెంకటగౌడని మనం అందరం కూడా పలమనేరు నియోజకవర్గంలో దయచేసి ఏమీ మనసులో పెట్టుకోకుండా చేయండి. ఈసారి ఏమేమో ఈ 5 సంవత్సరాలు జరగలేదో నెక్స్ట్ రాబోయే మన ప్రభుత్వంలో మీరు ఊహించిన దానికి ఎక్కువ సేవలు అందిస్తామనేసి కూడా నేను ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా వేడుకుంటూ ప్రార్థిస్తూ అర్థిస్తూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల గజేంద్ర ప్రసాద్.